నగరాలు, పట్టణాల్లోని ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. శనివారం ఉదయం నెల్లూరు నగరంలో మంత్రి సుడిగాలి పర్యటన జరిపారు. Mypadu gate, Nawabpet, Kusuma Harijanawada, Padmavathi green city, Yelamavari Dinne, Balijapalem తదితర ప్రాంతాల పార్కుల్లో మంత్రి నారాయణ పర్యటించి స్థానికులతో మాట్లాడారు. ఉదయాన్నే నగరమంతా కలియ తిరుగుతూ ప్రజల అవసరాలను నేరుగా వారి ద్వారానే తెలుసుకుని పరిష్కరించే విధానానికి తెరలేపిన మంత్రి నారాయణ చర్యలతో స్థానిక ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ గతంలో తాము పరిపాలించిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలోని మున్సిపాలిటీలను అత్యున్నతంగా తీర్చిదిద్దిన ఘనత తమదేనని అన్నారు. నగరాలు, పట్టణాల్లో ఏసీ బస్టాప్, ఎన్టీఆర్ రోడ్లను నిర్మించామని, అదే విధానం ఇప్పుడు దేశమంతటా పాటిస్తున్నారని తెలిపారు. అలాగే పార్కుల్లో అనువైన స్థలం ఉన్నందున చిన్న చిన్న పుట్టినరోజు వేడుకల నిర్వహణకు అనుకూలంగా నలభై ఇంటూ నలభై సైజులో వినూత్నంగా పూర్తి అద్దాలతో గది నిర్మాణం చేపట్టాలని ఆదేశించారు. రంజాన్ పండుగ సందర్భంగా ఐదవ డివిజన్ సత్యనారాయణపురంలో లెక్కల వెంకారెడ్డి ఆధ్వర్యంలో ఐదు వందల మందికి చేసిన రంజాన్ తోఫాను మంత్రి నారాయణ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ, ఇతర అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
శ్రీరామ్ నగర్ కాలనీకి మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఆకస్మిక తనిఖీ భాగంలో ఈరోజు పార్క్ని శ్రీరామ్ నగర్ కాలనీలో ఉన్న పార్క్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ విజిట్ చేసి క్షుణ్ణంగా కూడా, అంటే వచ్చి వెంటనే కూడా వెళ్ళిపోకుండా దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేసి ఇక్కడ మొత్తం ఏరియా అంతా కూడా చూసి ఎక్కడ వాలీబాల్ కోర్టు కావాలా, ఎక్కడ బాస్కెట్ బాల్ కోర్టు కావాలా, ఇవన్నీ కూడా తర్వాత అలాగే ట్రాక్ అన్నీ కూడా సార్ పరిశీలించి కొన్ని చేంజెస్ చేయమని చెప్పి కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఈ శ్రీరామ్ నగర్ కాలనీ వాసులు కానీ, ఇలాగ కిసాన్ నగర్ కానీ, Zakir Hussain Nagar, new colony area వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు కాబట్టి నిజంగా కూడా ఈ ఏరియాలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఈ మధ్య మన పొంగూరు నారాయణ గారు ఉదయాన్నే ఐదు గంటలకు స్టార్ట్ చేసి పార్కులన్నీ కూడా తిరగడం కూడా ప్రజల్లో కూడా ఒక ఏ ఏ టీ క్యాంటీన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా నారాయణ సారు చాలా కష్టపడుతున్నారు ఈ వయసులో కూడా అనే ఓట్స్ వచ్చినాయి. ఖచ్చితంగా కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు నారాయణ గారు. నిజంగా కూడా మేమందరం కూడా ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం నారాయణ సార్కి.
మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఉన్న ఆ రోజు నూట పది మున్సిపాలిటీస్ ఉన్నాయి. నూట పది మున్సిపాలిటీస్ని ఎంతో తీర్చిదిద్దాం. అటు సాలిడ్ వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ కానీ, లైట్స్ కానీ. ఎల్ఈడీస్ అయితే భారతదేశంలో ఫస్ట్ రీప్లేస్ చేసింది ఆంధ్రప్రదేశ్. విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వేల లైట్స్ని కేవలం వన్ మంత్లో రీప్లేస్ చేశాం. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ విస్మరించి ప్రజా అవసరాలను పక్కన పెట్టింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వ రంగాన్ని ఇప్పుడు గ్రీన్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్న ఇప్పుడున్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని స్వచ్ఛ భారత్లో భాగంగా తీర్చిదిద్దమని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద ఈరోజు అన్ని కాన్స్టిట్యున్సీలో ఈరోజు పార్కులను టేకప్ చేసాం. పార్కులు కావచ్చు లేదా వాటర్ పాండ్స్ కావచ్చు. ఈ నేపథ్యంలో నెల్లూరులో నెల్లూరు నుంచి నేను కంటెస్ట్ చేశాను. అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు అన్ని పార్కులు పూర్తి చేశాం దాదాపుగా. అయితే అవన్నీ మెయింటెనెన్స్ పక్కన పడేయటం వల్ల అవన్నీ ఆల్మోస్ట్ జిమ్ ఎక్విప్మెంట్ పోయింది, ప్లే ఎక్విప్మెంట్ పోయింది. అయితే లాస్ట్ టూ వీక్స్ వచ్చినప్పుడు దాదాపు ఉన్న నలభై ఆరు పార్కులు ఇప్పుడు నలభై ఆరు ఉన్నాయి. నలభై ఆరులో దాదాపు నలభై పార్కులు తిరిగేశాను. నాతోటే అధికారులు, ప్రజాప్రతినిధులు మార్నింగ్ ఫైవ్ నుంచే స్టార్ట్ చేశారు. ఇంకొక ఆరు పార్కులు, ఒక ఆరు స్కూల్స్ ఉన్నాయి. వాటిని కూడా ఈరోజు కంప్లీట్ చేయాలని మార్నింగ్ నుంచి మొదలుపెట్టి అందరూ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేళ్ళకే ఈ పార్క్ శ్రీరామ్ నగర్ పార్క్ చక్కటి పార్కు. పార్కు పక్కనే రెండు మంచి సైట్స్ ఉన్నాయి. ఏదో పిల్లలు బ్యా బ్యాడ్మింటన్ ఆడుకుంటున్నట్టు కాకుండా ఆ రెండింటిని కూడా చక్కగా ఒకటి షటిల్ కోర్టు, ఇంకోటి ఏమడిగారు వాలీబాల్ కోర్టు, రెండు చేయమన్నాను. అంతేకాకుండా వాకింగ్ ట్రాక్ కూడా పెంచమన్నాను. అదే కాకుండా అక్కడ చిన్న ఒక అంటే forty by thirty or forty by forty ఒక రూమ్, చిన్న రూమ్ గ్లాస్తో, చుట్టూ గ్లాస్, నో బ్రిక్, నాలుగు కాలమ్స్, చుట్టూ గ్లాసు, పైన స్లాబ్. ఎవరైనా చిన్న ఇక్కడ పిల్లలకి ఏదైనా బర్త్డే చేసుకోవాలంటే పార్క్లో చక్కగా చేసుకునే విధంగా ఏర్పాటు చేయమన్నాను. ఎందుకంటే ఇక్కడ పార్కు సైట్ ఉంది, పార్కు సైటు పెద్దది ఉంది, ఆ విధంగా ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఒకటి అందరికీ చెప్పేది, underground drainage, drinking drinking water కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఈ బడ్జెట్లో యాక్చువల్గా ఫండ్స్ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. వాటిని కూడా వన్ ఇయర్లో పూర్తి చేస్తానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం యాక్చువల్గా నూట అరవై ఆరు కోట్లు అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసిన వదిలేశారు. హడ్కోలో నూట అరవై ఐదు కోట్లు నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది అది. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వక అది ఆగిపోయింది. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దానికి మళ్ళీ గ్యారంటీ ఇస్తున్నారు, అది కూడా పూర్తి చేస్తూ చేస్తున్నారు. అది కాకుండా ఎన్టీఆర్ సుజల పథకం ఒకటి తీసుకొచ్చాం. ఎన్టీఆర్ సుజల పథకం కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు వాళ్ళకాయ వాళ్ళే పట్టుకోవటం. సెన్సార్తో కార్డులు ఇస్తాం. ఆ కార్డు ఇస్తే దాంట్లో వాళ్ళు పే చేస్తే రెండు రూపాయలతో వాళ్ళు ఆడ పెడితే, కార్డు ఆడ పెడితే ఇరవై లీటర్లు వాళ్ళ యొక్క దీంట్లో పడుతుంది. అలాంటి సిస్టము నెల్లూరు మొత్తాన్ని తీసుకొచ్చాను, యాభై నాలుగు డివిజన్లు తీసుకొచ్చా. దాన్ని నిర్మాణం చేశారు. ఇప్పుడు అడవి చూస్తే ఒకటే డబ్బా ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో, వీలైతే రేపు పదిహేనో తేదీకి, ఏప్రిల్ పదిహేనుకి, ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది, ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే అయిపోయిన తర్వాత చేసిన ఉపయోగం ఉండదు. అందువల్ల ఏప్రిల్ పదిహేనుకి చేయాలని ఆదేశించాను అధికారులకి. అది కూడా చూసాను ఇవాళ, దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరులో ఉన్న ప్రజలు, యాభై నాలుగు డివిజన్లో ఉన్న ప్రజలు కేవలం రెండు రూపాయలకే చక్కటి మినరల్ వాటర్ని పట్టుకుని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఇది మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇలాంటి కార్యక్రమం తీసుకురావడానికి చేస్తాం. Thank you.
JEE main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.